షిరిడి సాయిబాబా కల్చర్లో కల్చర్లో మేము పనిచేయం. ఒక మహామేధ వచ్చాడు. షిరిడి సాయిబాబా సంబంధించి దాడులు జరిగి బయటపడేస్తుంటే మేము మాట్లాడుతుంటే ఒక ఆయన వచ్చి ఒక పెద్ద మనిషి ఏం చెప్పాడంటే, షిరిడి సాయిబాబా ముస్లిం కాదు, నేను నిరూపిస్తాను, నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. నేను అల్లా మాలిక్ అని చెప్పి తలకి గుడ్డ కట్టుకుని జీవితాంతం మసీదులో ఉన్నటువంటి వ్యక్తిని నువ్వు ముస్లిం కాదని నిరూపించి ఏం సాధిస్తావు అని అడిగి. ఇప్పుడు నువ్వు ముస్లిం కాదని నిరూపిస్తే ఆగదు, ఆయన బ్రాహ్మణం నిరూపించాలి, అది తెలుసుకో నువ్వు మొదట. బ్రాహ్మణం నిరూపించిన తర్వాత దాంట్లో ఏ శాఖ నిరూపించాలి, ఎందుకు ఇది దరిద్రం? అంచేత ముస్లిమ్స్ వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళ మెయిన్ ఆర్టికల్ ఆఫ్ ఫెయిత్ అనేది విగ్రహారాధనకు వ్యతిరేకం. మీరు విగ్రహాలు పెట్టారు, మీరు ఆయన దేవుడిని, దేవుడితో మరొకళ్ళని పోటీ పెట్టడం అనేది, కలపడం అనేది, భాగస్వామ్యం అవ్వడం అనేది అది షిర్క్ అవుతుంది. అంచేత ముస్లిం రాలేడు. ముస్లిం రాలేని నిర్మాణం మీరు చేశారు. దీన్ని షిరిడి సాయిబాబా హర్షిస్తాడా? మీరు ఆలోచించండి. ఆయన చెప్పాడు విగ్రహం పూజ చేయమని, ఆయన చెప్పాడు అర్చనలు చేయమని. అంచేత మీరు దీన్ని ఇలాగే ఉంచి షిరిడి సాయి విలువల్ని చెప్తూ ఈ విగ్రహం పక్కనే వాళ్ళు నమాజ్ చేసుకోవడానికి, వాళ్ళు దీనికి ఈ సుప్రభాతం లేకపోయినా వాళ్ళు ఆయన తలుచుకోవడానికి మీరు మార్గం పెట్టండి, వాళ్ళు వస్తారని చెప్పాను. వాళ్ళు వస్తారు. ఆయన అందరి యొక్క ఉమ్మడి ఆస్తి, ఆయన పనిచేశాడు, మనం ఎందుకు వదులుకుంటున్నాం? ఆయన వెళ్ళాడు. అక్బర్ అనేవాడు మా ఫాదర్ ఆఫ్ మోడర్న్ ఇండియా అండి, ఆయన సెక్యులర్ ఇండియా, గ్రేట్ పర్సన్ ఆయన. అక్బర్ ఫతేపూర్ సిక్రీకి ఇప్పుడు కూడా వెళ్ళి చూడండి. అక్బర్ యొక్క రాజ్యం వల్ల మొఘల్స్ నిలబడ్డారు, ఔరంగజేబు వల్ల దుర్మార్గం వల్ల కాదు, బాబర్ వల్ల కూడా కాదు. భారతదేశంలో ముస్లిమ్స్ ఎందుకు నిలబడ్డారు? అక్బర్ వల్ల. అక్బర్ యొక్క మంత్రులు హిందువులు. అది హిందువులు ముస్లింలు సమైక్య రాజ్యం. ఇది ముస్లిం రాజ్యం వీడు, ఇది హిందువుల రాజ్యం ముస్లిం రాజ్యం వాడు అనుకుంటారు. ఎందుకు అనుకుంటారు? ఆయనతో పాటు ముస్లిమ్స్, ఆయన భార్యలు అంతా. మీరు ఫతేపూర్ సిక్రీ వెళ్ళి చూస్తే ఆయన అంతఃపురంలో ఇప్పటికి కూడా కృష్ణుడి బొమ్మ ఉంటుంది. కృష్ణుడి మీద పాటలు కట్టి డ్యాన్స్ చేసినటువంటి ముస్లిం నవాబులు ఉన్నారు. నేను పేర్లు చెప్తాను. అసలు ప్రతి చోట హిందువులు ముస్లింలు కలిసే ఉన్నారు. ఈ దుర్మార్గులు విడదీద్దాం అనుకుంటున్నారు. మనకు బీబీ నాంచారమ్మ సంస్కృతి ఉంది. గోసవీడు నవాబు అనేటువంటి ఆయన మనకి భద్రాచలంలో ఆస్థాన విద్వాంసులు వాళ్ళు ముస్లిమ్స్. నువ్వు వచ్చేసావా కాశీ వదిలిపెట్టి వచ్చేసాయి అని చెప్తే బిస్మిల్లా ఖాన్ ఏం చెప్పాడు? శివుడిని ఎవరి నిద్ర లేపుతాడని చెప్పాడు. ఆ మహానుభావుడు హైదరాబాద్లో ఆయన పేరు మీద ఉస్తాద్ బడే గులాం అలీ ఖాన్ గారు పార్టీషన్ వచ్చినప్పుడు ఆయన తెలియక ఆయన పాకిస్తాన్లో పుట్టాడు, అక్కడికి వెళ్ళాడు. నేను ఇక్కడ ఉండలేనని వెనక్కి వచ్చేసాడు. వెనక్కి వచ్చి ఎందుకు వచ్చేసావంటే విద్వేషం సంగీతం కలిసి ఉండలేవు ఒకే చోట, వాళ్ళంతా విద్వేషంతో ఉన్నారు. మీరు భారతదేశంలో ప్రతి మనిషికి విద్వేషం పోవాలంటే ఓ పని చేయండి, అందరికీ సంగీతం నేర్పించండి అన్నాడు. హిందుస్థానీ సంగీతం కలిసి నిర్మించుకున్నాం, హిందువులకు ఆస్తి కాదు, ముస్లింల ఆస్తి కాదు. ఇక్కడ ఉన్న వాస్తు హిందువులు ముస్లింలు కలిపి నిర్మించుకున్న. ఇంకో విషయం చెప్తున్నా, ఉర్దూ అనేటువంటిది భారతదేశం దాటితే అక్కడ మాట్లాడదు, భారతీయుల భాష అది. హిందువులు ముస్లింలు కలిపి తయారు చేసుకున్నారు. ఇవాళ ఉర్దూ భాష భాషను ముస్లిమ్స్, ఉర్దూ ముస్లిం భాషను వీళ్ళు అనుకుంటారు. ఎంత నష్టం జరుగుతుందో చూడండి. అంతే సమైక్యమైన కల్చరు, సమైక్యమైనటువంటి విషయాలు ఏమైనా వాటిని ఏరి తేవాలి, మాట్లాడాలి, వాటిని చెప్పాలి అందరికీ. ఆ విషయాలు మనం ప్రచారం చేయాలి. అప్పుడు మనం ఈ భారతదేశాన్ని రక్షించుకోవడం సాధ్యం అవుతుంది. ఇక్కడ బంజారా హిల్స్ దగ్గర మొన్న దాడి జరిగింది ఒక టెంపుల్ మీద. అక్కడ ఊగిపోతున్న ఆవేశం చూస్తుంటే నేను క్వశ్చన్ చేసి అడిగాను, ఎవడు ఎవడు కూలగొట్టాడు? ముస్లిం కూలగొట్టలేదు, నువ్వు ఎందుకు ఆవేశపడతావు? కాశీనాయన ఆశ్రమాన్ని హిందూ ప్రభుత్వం కూలగొట్టించింది.
గుళ్ళు కూలగొట్టించింది. మేము లెక్కలు చెప్తున్నాం, వెళ్ళి వెళ్ళి నిలబడి మాట్లాడుతున్నాం నేను స్వామి గారు. అంచేత ఈ విషయాలు చెప్పాలి, మాట్లాడాలి. హిందువులకి ముస్లింలకి రాజకీయ పార్టీలు అక్కర్లేదు, హిందువులకి ముస్లింలకి ప్రభుత్వాలు అక్కర్లేదు. మతం అనేది వారు ఇందాక కరెక్ట్ చెప్పారు, ఆరాధన వ్యవస్థ వ్యక్తిగతం. అది అది వ్యక్తిగతమైనటువంటి సమున్నతమైన విలువల్ని నేర్పించేటువంటి ఒక వ్యవస్థ. దాన్ని అలాగే ఉంచుకుందాం మనం. దాని పేరు మీద రాజకీయ పార్టీలు మనకెందుకు? ఈ విషయాన్ని మనం చెప్పాలి. రేపు పొద్దున్న మన నెక్స్ట్ జనరేషన్ ఈ దేశంలో తిరగలేని పరిస్థితి వస్తుంది అనేది మీకు అర్థమవుతుందా? ఈ దేశం హిందూ పాకిస్తాన్గా మార్చబడుతోంది, మన కళ్ళ ముందు జరుగుతోంది. ఇవాళ దాకా ప్రపంచంలో ముస్లిమ్స్ ఎక్కడన్నా చాలా గొప్పగా ఉన్నారంటే నాకు తెలిసి భారతదేశంలో ఉన్నారు. ముస్లిం అంటే టెర్రరిస్ట్ అంటారు కదా, నేను చాలా మందికి చెప్పాను, టెర్రరిస్టులు తక్కువగా మంది, అసలు ముస్లిం టెర్రరిస్టులు దాదాపుగా లేనటువంటి దేశం ఏదైనా ఉంటే భారతదేశం. మీరు వెళ్ళి చూడండి, సిరియా నుంచి, ఇరాక్ నుంచి, ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు, పాకిస్తాన్ నుంచి వస్తున్నారు, ఇక్కడి నుంచి రావట్లే. ఎందుకు? ఎందుకంటే ఏదో ఒక విలువలు ఆ గాంధీ గారో నెహ్రూ గారో లేకపోతే చాలా కాలం నుంచి ఒక సిస్టమ్ మనకు వచ్చింది కాబట్టి ఇది మనం పాడు చేసుకుంటే ఇక్కడ కూడా మనం జీవితాలు నరకప్రాయం చేసుకుంటాం. దయ ఉంచి విద్వేషానికి విద్వేషం సమాధానం కాదు. మత ప్రచారం అనేది ఎవరు ఎవరు హిందూ ముస్లిం, ముస్లిం హిందూ అవ్వక్కర్లేదు, హిందూ ముస్లిం అవ్వక్కర్లేదు, ఎవరు ఎన్ని రకాలుగా కలలు కన్నా ఈ దేశంలో ముస్లిమ్స్ లేకుండా పోరు. నేను హిందువుల మీటింగ్లో చెప్పాను, ఇన్ని కోట్ల మంది ముస్లిమ్స్ నువ్వు ఎప్పటికీ గర్వాపసి ఇచ్చేయాలో పిచ్చి తగ్గించుకో, అవసరం లేదు. అలాగే ముస్లిమ్స్ కూడా అర్థం చేసుకోవాలి, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా స్థాపించి ముస్లిం రాజ్యం స్థాపించలేరు, అవ్వదు అది. ఎవరు బుద్ధులు ఎవరు ప్రయత్నం చేయరు. క్రిస్టియన్స్ కూడా అర్థం చేసుకోవాలి, జరుగుతూ ఉంటే కన్వర్ట్ చేసుకోవాలి. ఎలాగానే ఎందుకు ఈ గోల? నేను హిందువుని, క్రీస్తు యొక్క శర్మనంది మౌంట్ నాకు నచ్చింది, పొరుగువాడిని నీకు వల్లే ప్రేమించమన్నాడు, నా ప్రాణం ఇవ్వడానికి నాకు చాలా నచ్చింది. బాటసారి గురించి అన్యాయాల్లో ఉన్నటువంటి మీ ప్రాణాలు ఎందుకు ఇవ్వట్లేదు ఖురాన్ అడిగింది, నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, నాకు నచ్చింది ఆ వాక్యం. అది ఫాలో కావడానికి నేను ఉన్న హిందూ మతాన్ని ఎందుకు వదిలిపెట్టాలి? నువ్వు ఉపనిషత్తులను గొప్ప మాటలు ఫాలో కావడానికి నువ్వు ఇస్లాంని ఎందుకు వదిలిపెట్టాలి? ఎవరు దేన్ని వదిలిపెట్టాల్సిన అవసరం లే.